ఈరోజు కందిపప్పు ఎలా చేయాలో చెప్తాను చూడండి. గిన్నె పెట్టి ఆయిల్ వేసుకుని ఆవాలు, ఇదిగోండి ఎండుమిర్చి, ఉల్లిపాయలు, తెల్ల ఉల్లిపాయలు అందులో వేసేసుకుందాం. చూడండి, ఆవాలు వేగిపోయి వేసేసుకుందాం. ఇదిగోండి కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు. ఇదిగోండి ముందుగానే పప్పు ఉడకబెట్టి టమాటా, పసుపు, ఆయిల్ వేసి ఉడకబెట్టాను. మెదుపుకునేసాను మెత్తగా. 4 విజిల్ పెట్టాను. ఇప్పుడు తాలింపు దీంట్లో వేసుకొని మళ్ళీ మెదుపుకుంటుందండి. ఎండుమిర్చి ఇలాగే గుండు గుండు వేసుకొని వేపుకుంటాను. ఎర్రగా వేగాలి రెండును. ఎందుకంటే పప్పులో సాల్ట్ వేసేసుకుంటాము. ఇట్లా ఎండించుకుంటాము. తిప్పుకుంటే మెత్తగా వచ్చేస్తుంది మిరపకాయలు కూడా, అప్పుడు టేస్ట్ బాగుంది. ఉల్లిపాయలు మిరపకాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇంగు వేసుకుందాం కొంచెం. చూడండి, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇది మిరపకాయలు వేగిపోయినాయి. ఇప్పుడు పప్పులో వేసేసుకుందాం. చూడండి, పప్పు వేసేసుకుందాం. ఇదిగోండి పప్పులో ఇట్లా తిప్పుకుందాం. చూడండి, బాగా తిప్పుకుని తర్వాత కాసేపు వేడి పెట్టి పప్పు తీసేసుకుందాం. ఇదిగోండి మిరపకాయలు మెత్తగా, మిరపకాయలు, ఉల్లిపాయలు, తెల్ల ఉల్లిపాయలు మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు వేడి పెట్టి 5 నిమిషాల నుంచి కాసేపు, 5 నిమిషాలు పడలేదు, 1 నిమిషం వేడి పెట్టి గిన్నెలో తీసేసుకుందాం. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను చేసిన పప్పు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకుని ఇలాగ చేసుకుంటే పప్పు చాలా బాగుంటుంది. మిరపకాయలు ఏంపి పోసుకుంటే, ఎండించుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. నమస్తే అండి.